Hello friends, welcome back to our channel. నేను ఈరోజు వచ్చేసి పాలక్ పన్నీర్ అనేది ఇంట్లో చేస్తున్నాను. ఇది రైస్లోకి కానీ రోటీల్లోకి కానీ చాలా బాగుంటుంది. అందులో హెల్దీ రెసిపీ అండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ అనేది చూసేద్దాము. ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ అనేది వేసుకొని హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు రెండు కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే పక్కన పాలకూర కూడా ఉడికించుకుంటున్నాను. ఇది మనకి ఉడుకుతుంది కదా, రెండు చీ పచ్చిమిర్చి తుంపి వేసుకున్నాను. వీటిని బాగా వేయించేసుకోవాలండి. ఈ వేగిన తర్వాత రెండు టమోటాలు కట్ చేసి పెట్టుకొని ఇందులోనే వేసుకొని వేయించేసుకుంటున్నాను. అలాగే వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు నాలుగు వేసుకొని చెక్క మొగ్గ యాలకులు వేసుకొని వీటిని బాగా వేయించేసుకొని పక్కన మనకి పాలకూర అనేది ఉడికిపోయింది. ఐస్ వాటర్లో ఇది వేసుకున్నామంటే మనకి కలర్ అనేది పాలకూర మారదు. ఇప్పుడైతే ఇది ఉడికిపోయింది. ఇది తీసుకొని మిక్సీ గిన్నెలోకి వేసేసుకుందాము.
వేసుకున్న తర్వాత మనం వచ్చేసి పాలక్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని మనం మిక్సీ అనేది పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో పన్నీర్ అనేది వేయించేసుకుంటున్నానండి. ఈ పన్నీర్ అయితే వేగిపోయింది. ఇప్పుడు మనకి ఇది వేగిన తర్వాత మనం పక్కన ప్లేట్లోకి తీసేసుకొని అదే బాండెట్లో నేను వచ్చేసి రెండు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసుకొని రెండు చీలికలు పచ్చిమిర్చి వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని పేస్ట్ పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకొని నూనె అనేది పైకి తేలేంత వరకు సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే మనము పసుపు, జీలకర్ర, ధనియా పౌడర్, గరం మసాలా, పన్నీర్ మసాలా వేసుకొని కొంచెం కారం వేసుకొని రుచికి సరిపడా కారం వేసుకొని వీటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ అనేది పోసేసుకొని బాగా కొంచెం మరిగించుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు ఉడికిపోయింది. ఇది తీసేసుకొని పన్నీర్ అనేది మనం ఇందులో వేసుకోవాలండి. ఈ పన్నీర్ వేసేసుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉడికించుకున్నామంటే ఈ పన్నీర్కి ఆ ఫ్లేవర్ అనేది పడుతుంది. పన్నీర్ ఫ్లేవర్ అని పట్టి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడైతే ఇందులో కొంచెము కస్తూరి మేతి అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం లూజ్గా చేసుకుంటున్నానండి, రైస్లో కూడా బాగుంటుందని. చాలా బాగుందండి, మీరు ట్రై చేయండి ఒక్కసారి ఎలా ఉందనేది. నాకైతే సూపర్గా నచ్చింది, పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేశారంటే నా వీడియోస్కి ఇంకొంతమందికి షేర్ అవుతాయి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye, thank you for watching.